Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ క్యారెట్ బూరెలు చేసుకుందామండి. ఈ క్యారెట్ బూరెలు అయితే చాలా చాలా హెల్తీగా బాగుంటాయండి. మనం అప్పుడప్పుడు ఇలా ట్రై చేయాలండి. సేమ్ ప్రాసెస్ బీట్రూట్ కూడా మనం ఇలా చేసుకోవచ్చు. చాలా హెల్తీ అయినది, చాలా బాగుంటాయి. తొందరగా చేసి ఇవ్వచ్చండి. మనం డైలీ చేసుకుంటాం ఆ బూరెలు కాకుండా మనం ఇలాగైనా చేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా ఉంటాయి, పైన అయితే క్రిస్పీగా, లోపలైతే సాఫ్ట్గా భలేగా ఉంటుంది. వావ్, బూరెలు అయితే అద్దరిపోయినాయి అండి. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. అద్దరిపోతాయి బూరెలు అయితే మనకు. వావ్, చాలా బాగున్నాయి. నేనైతే కరకర ఇప్పుడే తినేస్తా అండి. బాగా చూడండి. Thank you. మనం రెండు క్యారెట్ తీసుకున్నామండి, పావు కిలో క్యారెట్. ఇప్పుడు మనం ఈ క్యారెట్ని మనం తొక్క తీసుకుందామండి. పైనుంచి తీసుకొని మనం క్యారెట్ శుభ్రంగా కడిగామండి. చూడండి, ఈ తురుము తీసుకున్న తర్వాత మనం ఈ పెద్ద సైజు ఉన్నాయి కదండి, ఇది కాదు మనకు, ఇది చిన్న, మరీ చిన్న సైజు కాదు, మీడియం సైజులోటి మనం తురుముకోవాలండి. క్యారెట్ తురిమేసుకున్నామండి. క్యారెట్ అంతా తురుముకున్నాం. చూడండి, ఇలాగైతే రావాలి మనకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఒక ఫ్రై పెన్ తీసుకోవాలండి. కడాయి అయినా ఫ్రై పెన్ అయినా ఏదైనా తీసుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ అయితే మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం చూడండి క్యారెట్ తురుముకున్నాం కదా, ఈ తురుముని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలాగే మనం ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఇలాగ వేయించుకోవాలి. క్యారెట్ పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు మనం ఇందులో మనం ఒక కప్పు చూడండి, ఒక కప్పు పాలు అయితే వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పాలు వేసుకున్నాం కదా, ఒక కప్పు నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగా కలుపుకుంటా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఇలా కలుపుకుంటా బాగా ఉడకాలి క్యారెట్ అయితే. మనం నీళ్ళల్లో కూడా ఉడికించుకోవచ్చండి. పాలు వేసుకుంటే బాగుంటుందండి. అందుకని ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు, కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. పాలన్నీ బాగా ఉడికిపోయినాయి చూసారా, క్యారెట్కి బాగా పట్టేసింది పాలంతా. ఇప్పుడు మనం ఇందులో ఇందులోకి మనం చూడండి, ఈ కప్పుతో నేను కప్పు నిండా బెల్లం తీసుకున్నానండి. మన ఇష్టం అండి, తీపి ఎక్కువ కావాలంటే మనం ఎక్కువైనా తీసుకోవచ్చు, లేకుంటే ఒక కప్పు వేసుకోవచ్చండి. కరెక్ట్ మెజర్మెంట్ బాగుంటుంది. ఇందులో వేసుకోవాలి బెల్లం. వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇలాగా బెల్లం అయితే క్యారెట్ బెల్లం బాగా ఉడుక్కోవాలి. బెల్లం వాసన అది పాకంలాగా రావాలి. చూడండి, మనం ఇందులోకి పావు టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా గట్టిగా ఉడికించుకోవాలి.
ఇలాగే బాగా ఉడకాలి. ఇప్పుడు మనం ఈ స్పూన్ అండి, ఈ స్పూన్తో నేను మూడు స్పూన్ల కొబ్బరి అండి, కొబ్బరి పొడి అయితే తీసుకున్నాను. తీసుకొని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా గట్ట గట్టిగా పడాలి అంతా. మనం కొబ్బరి పొడి ఎండిదైనా వేసుకోవచ్చండి, లేకుంటే పచ్చి కొబ్బరి అయినా తురుము తీసుకొని వేసుకోవచ్చు. నేను నా దగ్గర వెండి కొబ్బరి ఉందండి ప్యాకెట్, ఆ ప్యాకెట్లోది నేను మూడు స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడైతే మనకు అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇలా గట్టి పడాలి. మనం ఇలా పట్టుకుంటే ఉండలాగా అవ్వాలండి మనకు. ఇలాగా చూడండి, వావ్, వేడిగానే ఉంది. చల్లారించుకుందాం ప్లేట్లో తీసుకొని. ప్లేట్లో అయితే తీసుకున్నానండి. ఇది బాగా చల్లారించుకుందాం. ఇది ఈ ప్రాసెస్ అయింది, ఇంకో ప్రాసెస్ చూద్దాం. మళ్ళీ కడాయి అయినా ఫ్రై పెన్ అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. స్టవ్ వెలిగించుకోకూడదండి, మనం ఇలాగే పెట్టుకొని. ఇప్పుడు మనం చూడండి, ఇందాక నేను బెల్లం తీసుకున్నాను కదా, ఈ కప్పుతో కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం ఎలా తీసుకున్నామో ఆ కప్పుతోనే మనం ఒక కప్పు సోజీ అండి, బొంబాయి సోజీ అంటారు కదా రవ్వ, అది తీసుకోవాలి. సన్నది తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే మనం నెయ్యి వేసుకోవాలి ఇందులోనే. అలాగే మనం ఒక రెండు మూడు స్పూన్ల చక్కెర వేసుకోవాలి, పంచదార, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఈ కప్పుతోనే మనం రెండు కప్పులు నీళ్ళు అయితే వేసుకోవాలి. రెండు కప్పులు నీళ్ళు వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి మొత్తం అంతా. ఇలాగే స్టవ్ వెలిగించుకోకూడదండి, బాగా కలపాలి. ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుంటా ఉడికించుకోవాలి. మనం బాగా ఉడకాలి రవ్వ సోజీ. ఇలాగైతే మనం కలుపుకుంటా ఉడికించుకున్నాం కదా, బాగా గట్టి పడింది చూసారా, ఇలా పడాలి. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో రండి ఒక పావు కప్పు మనం పాలు వేసుకోవాలి. పాలు వేసుకుంటే బాగుంటుందండి, అదే ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మనం ఇది పాలు కూడా మనం ఇందులో బాగా కలిపేసుకోవాలి. మొత్తం పాలు కూడా మనకు బాగా ఉడికిపోయింది చూసారా, ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుందాం. బాగా కలిపేసుకుందాం నెయ్యి అంతా మొత్తానికి. చూడండి, ప్యాన్కి అయితే అంటుకోలేదు, ఇలాగే బాగా నెయ్యి అంతా కరిగి ఇలాగైతే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఉండాలి మనకు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనం ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ నిండా మనం మైదా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, ఒక స్పూన్ అయితే చాలు. మైదా వేసుకుంటే కొంచెం మనకు బాగుంటుందండి రెసిపీ. బాగా కలిపేసుకుందాం మైదా అంతా.
చూడండి, మైదా స్పూన్ వేసి నేను బాగా కలిపేసుకున్నాను. ఇలాగైతే అయింది మనకు, ఇలాగ ఉండాలి. చూడండి, ఇలాగ మనం ఇలాగంటే ఉండలు కట్టాలండి. చూసారా, ఇలాగ అవ్వాలి మనకు. బాగా చల్లారించుకుందాం మనం, వేడి వేడిగానే ఉంది ఇంకా. ఇది క్యారెట్, ఈ రెండు మనం చల్లారించుకుందాం, తర్వాత ప్రాసెస్ చూద్దాం. Carrot recipe అది చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకొని ఇలాగ చేతులు అంటుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకొని మనకు ఏ సైజు కావాలో మనకు ఉండలు ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకోవాలి అన్నీ మనం ఇలా చేసుకొని ఈ గిన్నెలో పెట్టేసుకుందాం. ఇలాగే ఇది కూడా మనం మొత్తం చేసేసుకుందాం. చూడండి, నేను అన్నీ అయితే తీసుకున్నాను, చేసేసుకున్నా, ఈ గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టుకుందామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఇందాక చల్లారించుకున్నాం కదండి సోజీ రవ్వ, ఇలాగైతే మాకు చల్లారింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఈ ముద్ద మనకు ఎంత కావాలో, ఎంత సైజులో కావాలో మనం అంతంత తీసుకొని ఇలా కొద్దిగా మనం ఒక్క చిటికెడు నెయ్యి రాసుకోవాలి చేతికి, అంతే. తీసుకొని మనకు ఏ సైజు కావాలో మనం ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. మనం చేసుకున్నాం, అన్నీ ఉండలు చేసుకున్నామండి. ఇదైతే అయిపోయింది. అన్నీ చేసుకొని ఇలాగ మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం రెండు మనం ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక్కొక్క ఉండ తీసుకోవాలండి. ఇది సోజీ ఉండ తీసుకొని మన చేతికి కొద్దిగా చిటికెడు నెయ్యి రాసుకోవాలి, అంతే. రాసుకున్న తర్వాత మనం ఉండ తీసుకొని ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి క్యారెట్ ఉండలు, ఈ క్యారెట్ పూర్ణం మనం ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇలాగ ప్రెస్ చేసేసుకోవాలి మొత్తం అంతా. ఇలాగ బాగా పూర్ణం కనపడకుండా మనం ఇలాగ బాగా చేసుకోవాలి. ఇంకోటి చేసి చూపిస్తానండి. ఇది కూడా మనం ఇలాగే ఇలాగే తీసుకొని పూర్ణం మనం ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం నెమ్మదిగా ఇలాగ అనేసుకోవాలి. ఏం భయం లేదండి, మాకు నూనెలో ఇడతాయి అది ఇది అని ఏం భయం లేదు. ఇలా చేసేసుకోవాలి, అంతే అండి. చూడండి, మనకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు కావాలంటే మనం ఇష్టం. ఇలా అన్నీ చేసేసుకుందాం మనం. చూడండి, మనమైతే ఉండలు చేసుకొని పెట్టుకున్నాము. ఇలాగైతే చేసుకోవాలండి. నాకైతే ఒక కప్పుకి పద్దెనిమిది ఉండలు అయినాయండి. ఇలాగా మనం కావాలంటే మనం డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. రెండు రోజులు మూడు రోజుల దాకా ఉంటాయి. మనకు కావాలన్నప్పుడు మనం నూనెలో వేయించుకోవచ్చు. ఇప్పుడు మనం కడాయి తీసుకోవాలి. కడాయిలో మనం ఆయిల్ వేసుకోవాలండి. ఏ కడాయి అయినా తీసుకోవచ్చు. మనం కొద్దిగా ఏడెక్కాలి. మనకు ఏడెక్కిందండి. ఏడెక్కిన తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదా ఈ బూరెల్ని మనం ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి ఒక్కొక్కటి ఒకటి.
వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే అలాగే మనం కలపకుండా అదే పైకి వస్తాయండి. ఒక్క నిమిషానికైతే అయ్యే పైకి వచ్చేసి చూసారా చూసారా మనమైతే ఒక చెంచా తీసుకొని స్పూను ఇలాగా కలుపుకోవాలండి. తిరిగేసుకుంటా మనం అన్నీ కాల్చుకోవాలి మొత్తం అంతా. చూడండి, మనకైతే ఇలాగైతే అయిపోయింది. మనకు ఈ ఇలా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలండి. ఇలా జల్లెడలో తీసుకుందాం మనం అన్నీ. చూడండి, మనం ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్లేట్లు వేసుకుందాం. చూడండి, కరకరలాడుతున్నాయి. ఇంకో వాయి ఉంది, అది కూడా వేసుకుందాం. ఈ వాయి కూడా తీసుకున్నానండి నేనైతే, రెండు సార్లు వేసుకున్నానండి. చూడండి, ఇలా తీసేసుకోవాలి మనం. చేసేసుకున్నామండి మనం. చూడండి, ఎంతో టేస్ట్ అయిన క్యారెట్ బూరెలు అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.